Snapchat మీ ప్రైవేట్ ఫొటోస్ ఎవరికైనా పంపిస్తున్నారా? అమ్మాయిలు ఈ షార్ట్ మీకు వస్తాయి. ఈ మధ్య ఫ్రాడ్ చేసే వాళ్ళు అబ్బాయిలే ఉంటున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే అమ్మాయిలాగా ప్రొఫైల్ క్రియేట్ చేసుకొని ర్యాండమ్గా ఫ్రెండ్ రిక్వెస్ట్ అయితే పంపిస్తున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో అమ్మాయిలు వాటిని యాక్సెప్ట్ చేస్తున్నారు. తర్వాత ఈ ఫ్రాడ్ చేసే వాళ్ళు అమ్మాయిలతో పరిచయం బాగా పెంచుకొని నెట్లో ఏమైనా న్యూడ్ ఫొటోస్ ఉంటాయి కదా, ఆ న్యూడ్ ఫొటోస్ వీళ్ళకి పంపిస్తున్నారు. వీళ్ళని కూడా న్యూడ్ ఫొటోస్ పంపించమని చెప్పి అడుగుతున్నారు. చాలా మంది ఆ న్యూడ్ ఫొటోస్ వాళ్ళకి పంపిస్తున్నారు ఫ్రాడ్ చేసే వాళ్ళకి. మీరు ఎవరికైనా ప్రైవేట్ ఫోటో పంపించినప్పుడు ఏ Google take a screen shot అనగానే మీరు పంపించిన ఫోటో స్క్రీన్ షాట్ అయితే వస్తుంది. వాళ్ళు మీ ఫోటోని స్క్రీన్ షాట్ తీసినట్టు మీకు తెలియదు. సో గూగుల్ ఇది ఒక బగ్ ఉంది, దీన్ని యూజ్ చేసుకొని చాలా మంది ఫ్రాడ్స్ అయితే చేస్తున్నారు. మీరు సిరిలో కనుక స్క్రీన్ షాట్ తీస్తే ఖచ్చితంగా ఐడెంటిఫై చేస్తుంది. అక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది మీ ఫోటోని ఎవరో స్క్రీన్ షాట్ తీశారు అని చెప్పి. రీసెంట్ గా ఇలాంటి సంఘటనే 11 ఏళ్ల అమ్మాయికి ముంబైలో జరిగింది. ప్రైవేట్ ఫొటోస్ సోషల్ మీడియాలో అసలు ఎవరితోనూ షేర్ చేసుకోకండి.
ఎవరితోనూ షేర్ చేసుకోకండి.
ఈ వీడియో ఎవరైనా అబ్బాయిలు చూస్తుంటే మీ చెల్లికి కానీ అక్కకి కానీ లేకపోతే మీ గర్ల్ ఫ్రెండ్కి కానీ ఇలాంటి వాళ్ళకి ఈ రీల్ని అయితే షేర్ చేయండి, వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు.